ఫిట్నెస్ స్టోరీలు చాలా విచిత్రంగా ఉంటాయండి. ఒక్కొక్కళ్ళది ఒక్కో రకమైన స్టోరీ. ఉదయం ఒక అమ్మాయి చేశాను అంటే డయాబెటీస్ ఎలా పోగొట్టేసుకుంది, జీరో డయాబెటిక్ అయిపోయింది కదండి, కీటో డైట్ అని చెప్పి. ఇప్పుడు సెలబ్రిటీస్ అండి, సెలబ్రిటీస్ని కూడా చెప్పుకోవాలి మనం, ఎందుకు మన బుర్రకి బాగా ఎక్కుతాయి. ఈ విషయంలో అమీర్ ఖాన్ ముందుంటాడండి. దంగల్ ఎంత వెయిట్ పెరిగాడో తెలుసు కదా, 97 కిలోలు అయ్యాడండి. 97, ఎక్కడ 60 చిల్లర నుంచి 97 అయ్యాడు. మళ్ళీ వెనక్కి చక్కగా అలాగే తగ్గుకుంటూ వచ్చేసాడండి. బరువు పెరిగేటప్పుడు బాగుంటుంది, నచ్చిందల్లా తినొచ్చు, హాయిగా కూర్చొని ఉండొచ్చు. కానీ పెరిగాక ఉంటుందండి, షేప్ అవుట్ అయిపోతాం, సరిగా శ్వాస కూడా పీల్చుకోలేం, నడక స్టైల్ మారిపోతుంది, బయట పరిస్థితి అయితే ఇంకా ఘోరంగా ఉంటుంది అని చెప్తాడు ఆయనే. ఆయన స్వయంగా ఆయన జర్నీ చెప్తాడండి. నేను పాతకాలం పద్ధతే, కొత్తగా ఎవరు నాకు ఐడియాస్ ఏమీ ఇవ్వలేదు, కొత్త సైంటిఫిక్ మెథడ్స్ ఏమీ లేవు, పాతకాలం పద్ధతే ఫాలో అయ్యాను, తక్కువ తినటం, ఎక్కువ వర్కౌట్ చేయటం, ఇదే చెప్తాడండి. ఫర్ ఎగ్జాంపుల్, డైలీ ఒక 7 కిలోమీటర్లు నడిస్తే, డైలీ 7 కిలోమీటర్లు నడిస్తే ఇన్ని క్యాలరీస్ అని ఖర్చు అవుతాయి కదా. అలాగే డైలీ ఒక 1000 క్యాలరీస్ ఖర్చు అయితే వారం లెక్కేసుకుంటే 7000 క్యాలరీస్ బర్న్ అవుతాయి. అదే మరి ఆ డైలీ సపోజ్ 2000 క్యాలరీస్ ఫుడ్ తీసుకున్నాం అనుకోండి, క్యాలరీస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి తీసుకునే ఫుడ్లో. ఒక్కోసారి కడుపు నిండా తాగినా జావ లాంటివి ఇలాంటివి 100 క్యాలరీస్ కూడా వెళ్ళవు. ఒక్కోసారి ఎంత తీసుకున్నా స్వీట్ లాంటివి 300-400 క్యాలరీస్ వెళ్ళిపోతాయి. అది మరి ఎంత ప్రమాదం ఆలోచించండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది 20 గ్రాములు, జస్ట్ 20 గ్రాములే. ఎన్ని క్యాలరీసో తెలుసా అండి? చెక్ చేసుకోండి మీరే. మరి ఇదే ఒక పప్పుండ రూపంలో తీసుకుంటే ఇందులో మళ్ళీ 16% నట్స్ ఉంటాయండి. మహా అయితే పంటి కిందకి ఒక 2-3 వస్తాయి అంతే. అదే ఒక పప్పుండ అయితే 10-20 వస్తాయి కదా. దీంతో పోల్చుకుంటే అది ఇంకా మంచిది, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, క్యాలరీస్ ఎంత తక్కువ ఉంటాయి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సేమ్ ఆయన పద్ధతి కూడా ఇదేనండి. హై ప్రోటీన్ ఉన్నదే తీసుకుంటాను, హై మంచి రిచ్ కార్బోహైడ్రేట్స్ తీసుకుంటాను, మిగిలిన వాటి జోలికి అసలు వెళ్ళను. ఇక రాత్రి భోజనం సాధ్యమైనంత వరకు స్కిప్ చేసేయడానికే ట్రై చేస్తాను. మరీ ఆకలిగా ఉంటే కొద్దిగా లిక్విడ్స్ మాత్రమే తీసుకుంటాను, అది 7 గంటలకు ముందు. అన్నిటికంటే ముఖ్యంగా వర్కౌట్ అండి, వర్కౌట్. దానికంటే ముఖ్యంగా రెస్ట్ అనేది. రెస్ట్ అనేది లేకపోతే అంటే మంచి నిద్ర, 7-8 గంటలు నిద్ర లేకపోతే అసలు వెయిట్ లాస్కే వెళ్ళొద్దు, దాని జోలికే వెళ్ళొద్దు, ఇబ్బందులు పడతారు అని చెప్తున్నారండి. సో మరి మీకు ఈ జర్నీ అర్థమైపోయింది కదా, అమీర్ ఖాన్ జర్నీ అర్థమైపోయింది. మరి మనకు కూడా సాధ్యమే కదండి, సాధ్యమేనా? సో మరి ఎవరికి షేర్ చేయాలో మీకు తెలుసు. ఆ వెయిట్ లాస్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్లో చెప్పండి. ఇలాంటి మంచి స్టోరీస్ కోసం ఫాలో అవుతూ ఉండండి. Thank you.